Hello future teachers, welcome to Sai B Ed Learning Hub channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎవరైతే బీఎడ్ కోర్స్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో కంప్లీట్ చేసుకున్న ఫ్రెషర్స్ ఉన్నారో అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఏపీ టెట్, తెలంగాణ టెట్ అంటూ నోటిఫికేషన్ రాలేదంటూ చాలామంది నిరు నిరుత్సాహపడుతున్నారు. అలాంటి వాళ్లకు మనం కేవలం రాష్ట్ర టెట్ వైపే ఫోకస్ చేయకుండా ఇప్పుడున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ టెట్ అలా CTET Central Teacher Eligibility Test పైన దృష్టి పెట్టి చదువుకోవడం మంచిదని నా ఉద్దేశం. అయితే దీని గురించి చాలామందికి తెలియదు. ఈ వీడియోలో మనం CTET గురించి పూర్తిగా తెలుసుకుందాము. అయితే లక్ష మంది ఎదురు చూస్తారు, కానీ సిద్ధంగా ఉన్న మాత్రమే విజయం సాధిస్తారు. ఇప్పుడే మొదలు పెట్టండి, ఆలస్యం చేయకండి, CTET వైపు పరుగులు పెట్టండి. ఎందుకంటే ఈ సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో మనం క్వాలిఫై అయ్యామంటే మనం పీజీటీ, టీజీటీ పోస్టులు ఏవైతే కేవీఎస్, ఎన్విఎస్, నవోదయ జాబ్స్ అలాగే సెంట్రల్ స్కూల్స్ కండక్ట్ చేస్తాయో వాటన్నిటికీ మనం సెంట్రల్ లెవెల్లో టీచర్ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతాం ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి మనం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అయితే ఇప్పటి వరకు మనకు సీటెట్కి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వలేదు. నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక చదువుకుందామని చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో మనం హిస్టరీని ఒకసారి అబ్జర్వ్ చేసామంటే CTET ఎగ్జామ్ గురించి, CTET అనేది ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో కండక్ట్ చేశారు. Last year two thousand twenty ఫోర్లో కూడా మనకు CTET ఎగ్జామ్స్ డిసెంబర్లో కండక్ట్ చేయడం జరిగింది ఫ్యూచర్ టీచర్స్. అయితే నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా రావచ్చు, కానీ CTET ఎగ్జామ్స్కు మాత్రం డిసెంబర్లోనే ఉంటాయి. CTET నోటిఫికేషన్ అక్టోబర్ ఫిఫ్టీన్త్ లోపు కన్ఫర్మ్గా వస్తుంది. అంటే ఎగ్జాక్ట్గా మనకి ఇప్పుడు సెప్టెంబర్ ఎండింగ్లో ఉన్నాము, ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది మనకు. మరి మీ CTET నోటిఫికేషన్ లేట్ అవ్వడానికి కారణం ఒకసారి చూసినట్లయితే ఇప్పటి వరకు సిబిఎస్ఈ, కేవీసీ, ఎన్విసి ఎగ్జామ్స్ కూడా బాధ్యత తీసుకోవడం వల్ల ఈ CTET ఎగ్జామ్స్ అనేవి లేట్ అయ్యాయి ఫ్యూచర్ టీచర్స్ నోటిఫికేషన్ రావడం. చాలామంది సెంట్రల్ టీచింగ్ జాబ్స్, కేవీఎస్ అలాగే ఎన్విఎస్ ఇలాంటి జాబ్స్కి ఎలిజిబుల్ వచ్చేసి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకా మీకు టూ మంత్స్ టైం ఉంటుంది. మీకు అక్టోబర్ ఫిఫ్టీన్త్ కంతా నోటిఫికేషన్ వచ్చిన అక్టోబర్, నవంబర్ ఈ టూ మంత్స్ సిక్స్టీ డేస్ మీరు చదివారంటే మీరు ఈజీగా సీటెట్లో మంచి ర్యాంక్ సాధిస్తారు. అయితే CTET ఎగ్జామ్ డిసెంబర్లో ఉంటుంది. నోటిఫికేషన్ అక్క స్టార్ట్ చేద్దామని హాల్ టికెట్ చేతిలో పట్టుకొని మనం చదువుకోలేము. కాబట్టి ఇప్పుడే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, నెగ్లెక్ట్ చేయొద్దండి. CTET ఎగ్జామ్స్ వైపు ఫోకస్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. అయితే మీరు ప్రతి చదువు ప్రతి గంట క్లాస్ రూమ్ దగ్గర చేస్తుంది. CTET two thousand twenty five మీ టీచర్ కలకు ఒక టికెట్ లాంటిది. మనం ఏదైనా లోపలికి వెళ్ళాలంటే టికెట్ అవసరం కదా టీచర్లో, అలాగే సెంట్రల్ టీచర్ జాబ్స్కి ఈ CTET అనేది మనకు ఒక టికెట్ లాంటిది. ఆ కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వండి, మీ టీచర్ కల నిజం చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ముందు ముందుగా CTET syllabus, CTET paper one, paper two, అలాగే పీజీటీ అంటే ఏంటి, టీజీటీ అంటే ఏంటి, సెంట్రల్ లెవెల్ జాబ్స్కి స్టేట్ లెవెల్లో చదువుకున్న బీఎడ్ కోర్స్ సరిపోతుందా, ఇలా డీటెయిల్గా మీకు ముందు ముందు వీడియోస్లో తెలియజేస్తాము. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.